జ్యోతిష్యురాలు శర్మిష్ఠ ఈ విమాన ప్రమాదం గురించి ముందే చెప్పారు. 6 నెలల ముందే దేశంలో విమాన ప్రమాదం జరుగుతోందని హెచ్చరించారు. విమానం కూలడానికి వారం ముందు కూడా ఆమె ఇదే విషయాన్ని చెప్పారు. అహ్మదాబాద్లో జరిగిన ప్రమాదంలో దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అహ్మదాబాద్లో జరిగిన ప్రమాదంతో దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ప్రపంచ దేశాలు సైతం ఈ ప్రమాదం పైన దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాయి. ఈ ఘటనలో ఏకంగా 242 మంది ప్రాణాలు కోల్పోయారు. చనిపోయిన వారిలో 169 మంది ఇండియన్స్ కాగా 53 మంది యూకేకి చెందినవారు, 7 పోర్చుగీస్ వారు, కెనడాకు చెందిన ఓ వ్యక్తి ఉన్నారు. వీరంతా సంఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోయారు. కేవలం ఓ వ్యక్తి మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు. ప్రముఖ జ్యోతిష్కురాలు శర్మిష్ఠ ఈ విమాన ప్రమాదం గురించి ముందే చెప్పారు. 6 నెలల ముందే దేశంలో విమాన ప్రమాదం జరుగుతుందని హెచ్చరించారు. విమానం కూలడానికి వారం ముందు కూడా ఆమె ఇదే విషయాన్ని హెచ్చరించారు. ఆమె చెప్పిందే జరిగింది. 2024 డిసెంబర్ 29వ తేదీన ఆమె తన ట్విట్టర్ ఖాతాలో ఓ పోస్టు పెట్టారు. ఆ పోస్టులో 2025లో విమానయాన రంగం మంచిగా పనిచేస్తుంది. దాంతోపాటు విమాన ప్రమాదం జరిగి అందరికీ షాక్ గురి చేస్తుంది. నేను ఇది 2 నెలల క్రితమే ఊహించాను అని పేర్కొన్నారు. ప్రమాదం జరగడానికి 6 రోజుల ముందు కూడా ఆమె ఈ పోస్టు పెట్టారు. ఆ పోస్టులో టాటా కంపెనీ రెఫెల్ యుద్ధ విమానాలను హైదరాబాద్లో తయారు చేస్తుంది. వచ్చే 2 ఏళ్లలో space satellite engineering, space tourism విషయంలో ఇస్రో ప్రపంచాన్ని మొత్తం ఆశ్చర్యపరుస్తుంది. 2025లో విమాన ప్రమాదం జరుగుతుందని నాకు గట్టిగా అనిపిస్తోంది అని పేర్కొన్నారు. ఆమె జూన్ 5వ తేదీన పోస్టు పెడితే జూన్ 12వ తేదీన విమానం కుప్పకూలిపోయింది. ప్రస్తుతం శర్మిష్ఠ పోస్టులు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.